తన భార్య, అంటే ఆ ఇద్దరు కుమారులలో ఒక కుమారుని యొక్క భార్య గర్భవతిగా ఉండి తన కుమారునికి కూడా అంగలార్పు అనే పేరు పెడుతుంది. ఇదంతా కూడా కారణం సద్ది అనుభవాల మీద ఆధారపడితే వచ్చేటటువంటి పర్యవసానం. కానీ ఫ్రెష్, తాజాగా ప్రతిరోజు పరిశుద్ధాత్ముని చేత నింపబడేటటువంటి అనుభవం, పరిశుద్ధాత్ముని సన్నిధిలో గడిపేటటువంటి అనుభవం, పరిశుద్ధాత్ముని వరములను అనుభవించేటటువంటి అనుభవం, పరిశుద్ధాత్ముని వరములచే ప్రవక్తల వలె నిలబడి ప్రపంచములను ఆశీర్వదించటం, వైద్యుల వలె నిలబడి ఈ ప్రపంచమును స్వస్థపరచటం, దేవుడిచ్చినటువంటి స్వస్థత అనేటటువంటి ఈ వరాన్ని ఉపయోగించటం, చేతులుంచి ప్రార్థించి ప్రజలను ఆశీర్వదించటం, చేతులుంచి ప్రార్థించి సమాజములను ఆశీర్వదించటం. What a privilege it is! ఎంత గొప్ప ఆధిక్యత ఇది. ఈ బల్ల, ఈ శరీరము, ఈ రక్తము, దీని ద్వారా మనకు అందుబాటులో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకం ఈ లోక మర్యాదను తూలనాడటానికి, జయించటానికి మనకు అందుబాటులో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకం. తలలు వంచుకొని బలలో పాల్గొనటానికి ముందు 2 నిమిషాలు ఆలోచిద్దాం. Am I really enjoying His presence every day? ఆయన సన్నిధిని నేను అనుభవిస్తున్నానా? ఆయన సన్నిధిలో నేను గడపగలుగుతున్నానా? లేకపోతే అప్పుడెప్పుడో 10 సంవత్సరాల క్రితం, అప్పుడెప్పుడో 20 సంవత్సరాల క్రితం, అప్పుడెప్పుడో మా పెద్దలు నాకు చెప్పిన అనుభవం వరకే నేను ఆగిపోయానా? నా అనుభవం ఏది? నా వరం ఏది? నాకు ఆయన ఇచ్చిన వరాన్ని నేను గుర్తించానా? అసలు సంఘంలో, సమాజంలో నేను చేయాల్సినటువంటి వరాలను, నేను కలిగి ఉన్న వరాలను ఉపయోగిస్తున్నానా? అది చిన్నది కావచ్చు, మైక్ స్టాండ్ పెట్టడం కావచ్చు, ల్యాబొరేటరీలో ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, ఆసుపత్రిలో ప్యూన్ కావచ్చు, కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ కావచ్చు. నువ్వు ఎక్కడ ప్రభువు నిన్ను ఉంచి ఉంటే అక్కడ దేవుని చేత అభిషేకింపబడిన ప్రవక్త వలె, అభిషేకింపబడిన స్వస్థతనిచ్చేవాడి వలె, ఏలియాను పోలినట్లు ఈరోజు మీరు నిర్ణయించుకోండి, ఇటు వస్తారా అటు వస్తారా అని అడిగి అక్కడ అగ్నిని రాజింపచేశాడు. అగ్ని చేత వారి యొక్క ఆ బలిపీఠాన్ని మండింపచేశాడు. అద్భుత కార్యాలు ఈ రోజుకు కూడా మన ప్రభువు చేయగలవాడు.